హాయ్ హలో నమస్తే, welcome to H and U vlogs. ఈ వీడియో వచ్చేసి ఒక బ్యాంగిల్ సెట్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి కర్నూలు నుండి ఆర్డర్ వచ్చిందనమాట. అయితే వాళ్ళు కొన్ని పిక్స్ అయితే షేర్ చేయండి, కొన్ని ఫొటోస్ చూసి మేము సెలెక్ట్ చేసుకుంటాము డిజైన్ అంటే నేను కొన్ని ఫొటోస్ సెండ్ చేశాను వాళ్ళకి. అందులో ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారండి. ఓన్లీ సింగిల్ హ్యాండ్కి మాత్రమే కావాలి, ఒక సింగిల్ హ్యాండ్ సెట్ చేసి ఇవ్వండి అంటే నేను ఈ సెట్ చేసి ఇచ్చానండి. ఇది ఎలా అంటే వాళ్ళు అన్ని టూ టూ బ్యాంగిల్స్ వచ్చాయి, ఓన్లీ మిడిల్ బ్యాంగిల్ మాత్రమే ఒక్కటే సింగిల్ బ్యాంగిల్ వచ్చిందనమాట. ఇలా మాకు ఒకటే కావాలి అంటే ఇలాగే చేసి ఇచ్చాను. ఇందులో ఏం థ్రెడ్ యూజ్ చేశానంటే ఏ కలర్ది, గోల్డ్, రెడ్ ఇంకా పర్పుల్ కలర్. మిడిల్లో ఒక సింగిల్ బ్యాంగిల్ మాత్రం పర్పుల్ కలర్లో ఒకటన్నమాట. నేను బ్యాంగిల్ డిజైన్ చూపిస్తానండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి టూ కట్ పైన చేసిన బ్యాంగిల్స్ అనమాట. గోల్డ్ కలర్ థ్రెడ్ యూజ్ చేసి పైన గ్లాస్ పెట్టుకుందన్స్ స్క్వేర్ షేప్లో యూజ్ చేశాను. ఇంకా ఇందులో ట్రయాంగిల్ పర్పుల్ కలర్ కూడా ఉందండి, చిన్న ఫ్లవర్ లాగా పెట్టానండి. ఇవి వచ్చేసి టూ బ్యాంగిల్స్. ఇంకా రెడ్ కలర్ బ్యాంగిల్స్ వచ్చేసి ఇదన్నమాట. సింపుల్ డిజైనే ఉన్నాయి రెడ్ కలర్ బ్యాంగిల్స్కి అయితే. ఇది ఫోర్ సైడ్స్ ఇలాగ డిజైన్ చేశాను. ఇవి కూడా మొత్తం గ్లాస్ పెట్టుకుందన్సేనండి. రౌండ్ త్రీ ఎంఎం ఇంకా I shape six K use చేశాను ఇందులో. ఇలా థ్రెడ్ బ్యాంగిల్స్లో గ్లాస్ బ్యాంగిల్స్ యాడ్ చేసుకొని వేసుకున్న చాలా అంటే చాలా బాగుంటుందండి. హెవీగా లుక్ ఉండాలి, హెవీగా కనిపించాలి బ్యాంగిల్స్ అనుకుంటే మీరు ఇందులో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఎవరైనా bangles order చేయాలి అనుకున్నా, లేదంటే రా మెటీరియల్ ఆర్డర్ చేయాలి అనుకున్నా కూడా స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తున్నాను చూడండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మిగతా బ్యాంగిల్స్ కూడా చూపిస్తానండి. ఈ మిడిల్ వచ్చేసి టూ కట్ బ్యాంగిల్ అన్నమాట. చివరికి ఉన్నవి four cut bangles. Four cut bangle పైన అయితే స్క్వేర్ షేప్ కుందన్స్తో డిజైన్ చేశాను. టూ కట్ బ్యాంగిల్ పైన అయితే ట్రయాంగిల్ షేప్తో డిజైన్ చేశాను అనమాట. ఈ పర్పుల్ కలర్ ఓన్లీ సింగిల్ బ్యాంగిలేనండి. అయితే మిగతా అన్ని టూ టూ బ్యాంగిల్స్ ఉన్నాయి అని చెప్పాను కదండి. రెడ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా ఇలాగ కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా లాస్ట్ వీడియోస్ అన్నింటిలో కూడా నేను వేరే నెంబర్ యాడ్ చేశానండి. ఆ నెంబర్కి ఎవరు మెసేజ్ పెట్టకండి, అంటే అది నేను యూజ్ చేయట్లేదు అనమాట. మీరు ఎవరైనా కావాలి రా మెటీరియల్ తీసుకోవాలి అనుకుంటే ఇప్పుడు నేను ఒక నెంబర్ ఇస్తున్నాను కదండి స్క్రీన్ పైన, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు మెసేజ్ చేస్తే నేను రెస్పాండ్ అవుతాను.
లాస్ట్ వీడియోస్లో పెట్టిన నెంబర్కి మెసేజ్ చేస్తే అయితే రెస్పాండ్ అవ్వనండి, ఎందుకంటే అది నేను యూజ్ చేయట్లేదు. కొంతమంది నా ఇన్స్టాగ్రామ్ వెతికి ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేస్తున్నారు, మే మేము వాట్సాప్కి మెసేజ్ చేసాము అక్క, మీరు రెస్పాండ్ అవ్వట్లేదు, రిప్లైస్ ఏం పెట్టట్లేదు అనేసి. నేను అది యూజ్ చేయట్లేదు. ఇప్పుడు ఇస్తున్న నెంబర్కి మాత్రమే అయితే మెసేజ్ చేయండి.
రా మెటీరియల్ కావాలన్నా, లేదు అంటే థ్రెడ్ బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకున్న రిటర్న్ గిఫ్ట్స్ అయినా కూడా మెసేజ్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి ఎవరైనా చేయించుకుంటే. Thank you అండి. Thanks for watching.